భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one. Singareni area general manager ఏనుగు రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి Singareni ఉన్నత పాఠశాలకు కొత్తగా తీసుకువచ్చిన రెండు బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ స్కూలు బస్సులు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, విద్యార్థులకు ఇది ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని అన్నారు. అదేవిధంగా Singareni పాఠశాల విద్యార్థులు ఈ సంవత్సరం కూడా జిల్లా స్థాయి ర్యాంకులను తీసుకువచ్చి పాఠశాలకు మరియు Singareni సంస్థకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏరియా పర్సనల్ మేనేజర్, పాఠశాల కరస్పాండెంట్ కావూరి మారుతి, పాఠశాల ప్రిన్సిపల్ ఝాన్సీ రాణి మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Singareni Collieries high school correspondent Maruti గారు, అలాగే head master head mistress Jhansi madam గారు, మిగతా school teachers and non tea non teaching సిబ్బంది, అలాగే ఈ రెండు బస్సులు ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో ఓనరు అల్లం శ్రీనివాస్ గారు, అలాగే బస్ డ్రైవర్స్ అందరికి కూడా గుడ్ మార్నింగ్. మీ అందరికి తెలుసు, Singareni స్కూల్ డెవలప్మెంట్లో భాగంగా స్కూల్ బస్సులు అరేంజ్ చేసింది. గత ఫోర్ మంత్స్ నుండి మన కొద్దిగా బస్సులో ఈ టెండర్ ప్రాసెస్లో డిలే కావడం జరిగింది. సో దానిలో ఆ డిలేని ఇమ్మీడియట్గా త్వరితగతిన పూర్తి చేసేసి రెండు కొత్త బస్సులు అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ బస్సులు చాలా బాగున్నాయి, కాంట్రాక్టర్ కూడా బాగుంటాడు. ఇంతకుముందు కాంట్రాక్టర్ లాగా ప్రాబ్లం అనేది రాదు. సో ఈ అవకాశాన్ని పిల్లలందరూ కూడా స సద్వినియోగపరచుకోవాలి. సో ఈ బస్సులు సరిపోకపోవచ్చు, కానీ ఈ అవసరమైతే రెండు ట్రిప్పులు అయినా కొట్టైనా సరే మొత్తం అందరినీ పిల్లలను చేర్చవలసిందిగా టైమింగ్స్ డిసైడ్ చేసేసి ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటి మేడం గారు ఇవన్నీ డీటెయిల్గా టైం షెడ్యూల్ తయారు చేసినట్టయితే బాగుంటుంది. సో Singareni స్కూల్ ఎప్పుడు కూడా మనకు రిజల్ట్స్ అనేది బాగా వస్తూ ఉంటుంది. సో లాస్ట్ టైం మనకు tenth class hundred percent results వచ్చింది. సో ఈసారి కూడా tenth class hundred percent results రావాలని దీనికి ఇక్కడ ఉన్న టీచర్స్ అందరు కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా విష్ ఆల్ the best చెప్తూ ఈ ట్రాన్స్పోర్ట్ సౌకర్యాన్ని సద్ సద్వినియోగ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు మా ఈ బస్సులు వచ్చినందుకు మా పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. జిఎం సార్ దీంట్లో ఇంపార్టెంట్ తీసుకొని స్కూల్ని బస్సుల కోసం చాలా చాలా సార్లు కార్పొరేట్ ఫోన్ చేయటము, సిఎన్ఎండి సార్ కూడా రికమెండ్ చేయటం, ఇవన్నీ కూడా జరిగినాకనే ఈ బస్సులు వచ్చాయి. ఇప్పటికి కూడా ఇప్పటికి ఈ బస్సులు వచ్చినందుకు పిల్లలు వారం నుంచి ఈ బస్సు రిజిస్ట్రేషన్ కోసం వచ్చాయి. వచ్చినప్పటి నుంచి కూడా పిల్లలు ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు జిఎం సార్ వచ్చి ఓపెన్ చేయడం కూడా పిల్లలందరికీ చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు నుంచి పిల్లలకి మంచిగా బస్సులు అనేది టైమ్స్ సార్ చెప్పినట్టు టైమ్స్ డిక్లేర్ చేసి కరెక్ట్ రెండు మూడు రెండు ట్రిప్పులు కాకపోతే మూడు ట్రిప్పులు అయినా సరే పిల్లల్ని అందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ బస్సులు నడిచేటట్టు చూస్తామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
మాకు వ్యాన్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము ఇన్ని రోజులు ఇబ్బంది పడుకుంటూ వచ్చినందుకు వ్యాన్స్ వచ్చినాయి. ఇక మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ వ్యాన్స్ని కూడా మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మళ్ళీ జిఎం సార్ వాళ్ళు, కరెస్పాండెంట్ సార్ వాళ్ళు వచ్చి ఓపెన్ చేసినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, మా కోసం వచ్చి ఓపెన్ చేసినందుకు.
మాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజులు మేము వ్యాన్స్ లేకుండా చాలా సఫర్ అయ్యాము. ఆటోలో రావడం వల్ల కొంచెం చాలా ప్రాబ్లం అయింది మనీ పరంగా. ఇప్పుడు సార్ వాళ్ళు మాకు మా కోసం వ్యాన్స్ కొత్తవి తెప్పించినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే కరస్పాండెంట్ సార్ అందరూ వచ్చి వ్యాన్ ఓపెనింగ్ చేయడం ఇంకా బాగా చాలా బాగుంది సార్. Thank you sir వచ్చినందుకు, వ్యాన్ తెప్పించినందుకు thank you sir.